Welcome to studiontelugu. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ సమక్షంలో గుంటూరు ఈస్ట్ నియోజకవర్గ పరిధిలోని యాభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ tdp తీర్థం పుచ్చుకున్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొద్ది నెలల్లోనే చేపడుతున్న అభివృద్ధి పనులను చూసి అందులో తాను కూడా భాగస్వామ్యం అయ్యేందుకు SVIMS college director Bharat Reddy, Guntur east M L A Naseer Ahmed సహకారంతో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ సమక్షంలో తన అభిమానులు, కార్యకర్తలతో కలిసి వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరుతున్నట్లు డెబ్బై ఏడవ కార్పొరేటర్ రిహానా తెలిపారు.
Sir okay sir. నా ముందుకు రండి. కొంచెం వెనక్కి.
గుంటూరు ఈస్ట్ యాభై ఏడు డివిజన్ కార్పొరేటర్ని పఠాన్ రిహానా నేను ఈరోజు టీడీపీలో చేరుతున్నాను. దానికి కారణం ఏంటంటే గుంటూరు గుంటూరులో ఇంతవరకు జరిగినటువంటి అభివృద్ధి కళ్ళారా చూస్తున్నాము. మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అభివృద్ధిలో మేము కూడా భాగస్వామ్యం అయితే బాగుంటుందని ఇంతటి అభివృద్ధి కారణమైనటువంటి మన ఎంపీ గారు ఇంతవరకు మూడు ఆర్ఓబీలు శాంక్షన్ చేశారంటే అది చాలా గ్రేట్ విషయము. గుంటూరుని గ్రేటర్ గుంటూరుగా తీర్చిదిద్దుతారనేటువంటి ఉద్దేశం మాకుంది. అదేవిధంగా మన తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ గారి చొరవతో, భరత్ రెడ్డి గారి సహాయంతో, నేను ఆయన దగ్గర ఎంప్లాయీని, సార్ సహకారంతోనే నేను కార్పొరేటర్ అయ్యాను. అదేవిధంగా సార్ చొరవతో నేను ఈరోజు టీడీపీలో జాయిన్ అవుతున్నాను.